Welcome to S S V T V five news channel. దేవాలయ కమాన్ ను ధ్వంసం చేసిన గుర్తు తెలియని వాహనం. మే పన్నెండు తారీఖున అర్ధరాత్రి కంటోన్మెంట్ వార్డ్ మూడు బాలం రాయ్ వాటర్ పంప్ హౌస్ వద్ద ఉన్న దండు మారమ్మ దేవాలయ కమాన్ను గుర్తు తెలియని భారీ వాహనం వచ్చి ఢీ కొట్టడంతో కమాన్ కాస్త ధ్వంసమైంది. ఇందుచేత భారీ వాహనాల రాకపోకలకు ఆగ్రహం వ్యక్తం చేసిన స్థానికులు మరియు ఎంఆర్పిఎస్ నాయకులు మీడియా ద్వారా మాట్లాడుతూ తగిన చర్యలు తీసుకోవాలని బేగంపేట్ సిఐ రామయ్యతో పాటు సీఈఓ మధుకర్ నాయక్కు ఫిర్యాదు చేస్తూ వినతి పత్రం అందజేశారు. సీసీ కెమెరాలు ఉన్నప్పటికీ ఇలా జరిగిందని, ధ్వంసంకు కారణమైన డ్రైవర్పై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదు చేశారు. స్థానిక నాయకులు ఇటుక గోపి, గుండం రమేష్, వినోద్ కుమార్, మధుసూదన్, ఉమేష్తో పాటు తదితరులు పాల్గొన్నారు.
Cantonment ward three Balamrai water pump house వద్ద ఉన్న దండుమారమ్మ ఆలయం యొక్క కమాను పన్నెండో తారీఖు మే నెల మే నెలలో అర్ధరాత్రి గుర్తు తెలియని ఒక హెవీ వెహికల్ వాహనం వచ్చి ఢీకొట్టడంతో అది పూర్తిగా ధ్వంసమైంది. ఆ హెవీ వెహికల్ని ధ్వంసం చేసినటువంటి వెహికల్ని పట్టుకోవాలని, ఆ డ్రైవ్ చేసినటువంటి డ్రైవర్ పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని స్థానిక బేగంపేట్ పోలీస్ స్టేషన్లో సిఐ గారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది.